ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, గోపికలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మని చేరి, అయ్యా మేము ఇదిగో ఈ వ్రతాన్ని చెయ్యాలి అనుకుంటున్నాము, కాత్యాయని వ్రతం అనే వ్రతం, దానికి కావలసినటువంటి ఏర్పాట్లు చెయ్యమని చెప్పి అంటే, అసలు ఆ వ్రతం చేయటానికి మీకు ఏమి యోగ్యత ఉంది అని పరమాత్మ వాళ్ళని ప్రశ్నించారట. ఏదో యోగ్యత ఉంటే కదా నేనేమన్నా చేయగలను, ఏమిటి మీకున్న యోగ్యత అంటే వాళ్ళు చెప్పుకుంటున్నారు. కరవైగల్ పిన్షన్రు కానం షేర్దు ఉண்போம் அறிவொண்ணுமில்லாத ஆய்குலத்து உந்தன் பிறவி பெருந்தனை யாம் உடையோம் உந்தன் பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவு ஒண்ணுமில்லாத கோவிந்த உந்தன்னோடுறவேலு நமக்கு இங்கு ஒழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அம்பினாள் உந்தன்னை சிறுபேரு அழைத்தனவும் சீரி அருளாதே இறைவானி தராய் పర ఎలో ఎంబావాయ్. అయ్యా, మమ్మల్ని యోగ్యత గురించి నువ్వు అడుగుతున్నావా? ఏమి యోగ్యత ఉంది మాకు? కరవైగల్ పిన్షన్రు కానం షేందు ఉణ్వోం. ఆ పశువుల వెనకాల వెళ్ళటం, అవేసే ఆ పేడ ఉత్సా ఎత్తిపోయటం, వాటికంత గడ్డి గాదం వేయటం, ఇదే కదా మా కులమంతా మేము చేస్తున్న పనంతాను. ఏమి యోగ్యత మా దగ్గర ఉంటుంది అని అన్నారు వీళ్ళు.
ఏమమ్మా దానిలో ఏం తక్కువ ఉంది, మీరు చక్కగా గొప్ప గొప్ప అరణ్యాలంటే మునులు మహాపురుషులు అలాంటి వాళ్ళు పుడుతున్నారు. హాయా మేము పోతున్నది దండకారణ్యము నైమిషారణ్యము కాదయ్యా, బృందావనం మేము పోతుంది. బృందావనం అంటే ఉమ్మెత్తకాయలతో నిండి ఉండే వనం అని అర్థం. సరే, తర్వాత కృష్ణ పరమాత్మ అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అదే తులసీవనంగా తయారైంది. కాబట్టి ఈరోజు బృందావనం అంటే తులసీవనం అని చెప్పుకుంటున్నాం. కానీ అంతకుముందు అది ఉమ్మెత్తకాయలతో నిండిపోయినటువంటి వనమే కదా. అలాంటి చోటికి వెళ్ళేవాళ్ళం, ఏదో అంత తిండి తినేవాళ్ళం. అమ్మా తిండి తింటామంటే ఏం గొప్ప విషయమా, పరమాత్మకి నైవేద్యం పెట్టాము, అది ప్రసాదం స్వీకరిస్తున్నారు. అబ్బెబ్బే, ఈ నైవేద్యాలు గీవేద్యాలు మాకు తెలియవు స్వామి, ఇంత వండుకున్నామా అంత మింగామా అంతే మాకు తెలిసింది. ఏముంది మా దగ్గర, జ్ఞానం ఉందా? పశువులతో తిరిగి తిరిగి మేము కూడా అజ్ఞానులుగా మిగిలిపోయాం. ఎప్పుడు వాటితో పాటు తిరిగితే వాటికి మళ్ళీనేగా మేము ఉంటాం. కాబట్టి అజ్ఞానులమైన వాళ్ళం. ఓ దేవాలయం ఓ పుణ్యక్షేత్రం అంటే అసలు మాకు తెలియనే తెలియదు. ఎప్పుడు అడవులు పడి వెనకాల పడి తిరగటము, ఇవే కదా మాకు తెలిసినవి. కాబట్టి మా దగ్గర ఏమి యోగ్యత ఉన్నది అని అన్న. అంటే అరి ఒండుమిల్లాద ఆయ్కులత్, అలాంటి ఒక గోకులంలో జన్మించిన వాళ్ళం మేము అని అన్నాడు. అంటే ఈయన అన్నాడు, మరి ఎలాగమ్మా మీ దగ్గర ఏదో ఒకటి ఉండాలిగా, అంటే మిగతా వాళ్ళకన్నా మీకు ఒక గొప్పతనం రావాలి అంటే నువ్వు బాగా చదువుకున్నవాడివో గొప్ప ఐశ్వర్యవంతుడివో ఏదో క్వాలిఫికేషన్ అంటూ ఉండాలిగా. ఏమీ లేకపోతే నేను ఎందుకని ప్రత్యేకంగా మీ మీద మాత్రమే ఒక దయ చూపిస్తున్నానంటే ఎందుకు చూపిస్తున్నాను అడగరా రేపు ఎవరన్నా నన్ను, ఏం సమాధానం చెప్పమంటారు నాకు అని అడుగుతున్నాడు. అడిగితే వీళ్ళు అన్నారు, ఆయ్కులత్తు ఉందన్నెప్పిరవి పెరుందనై పుణ్యం యాముడయ్యో. అయ్యా మాకు ఒక గొప్ప పుణ్యం ఉంది అన్నారు. ఏమిటా పుణ్యం? నువ్వు మా కులంలో పుట్టడమే మేము చేసుకున్న గొప్ప పుణ్యం పో అన్నారు. నువ్వు సర్వసృష్టికి మూలమైన వాడివి, సర్వ జగద్రక్షకుడమైనటువంటి వాడివి, సర్వం సహా చక్రవర్తి అయిన వాడివి, సర్వ సామ్రాట్ అయిన వాడివి, సర్వజీవులకు ఆధారభూతమైన వాడివి. నువ్వు మాతో పాటు ఉంటే మాకేంటి కొరవా, అన్నీ ఉన్నట్టే కదా. సమస్తానికి మూలమైన నువ్వు ఉన్నప్పుడు దీనికి మించి మాకు ఇంకేం కావాలి అని అని చెప్పి అన్నారు. కాబట్టి వారందరిది కూడా సాధ్యపుణ్యమైతే మాది సిద్ధపుణ్యం, అలానే వచ్చేసిందన్నమాట. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం అని అంటారు లీలాశుకుల వారు.
ఈ వ్రజగోపికల యొక్క ఆ గోపబాలుల యొక్క భాగ్యమేమి భాగ్యం, భాగ్యమేమి భాగ్యము. సనాతనమైన వాడు పరమాత్మ అయిన వాడైన ఆ కృష్ణ పరమాత్మ ఇక్కడ జన్మించటం వీళ్ళు చేసుకున్న మహాద్భుతమైన పుణ్యం అని అన్నారు. ఇంకా ఎవరికి లభించింది చెప్పండి? అటువంటి భాగ్యానికి నోచుకున్నారే. కాబట్టి మాకు కురై ఒండు మిల్లాద గోవిందా, స్వామి మాకు ఏమీ లోటు లేదయ్యా. మరి ఏమీ లోటు లేకపోతే నన్ను ఎందుకు అడిగారమ్మా? మళ్ళీ ఇంకో మాట, తలకేస్తే కాలికి, కాలికేస్తే తలకి చెప్తూ ఉంటాడు ఈయన. అంటే వీళ్ళు అంటున్నారు ఇంకా దానికి ఏమని, ఈ ఉన్నటువంటి సంబంధం కూడా ఈ రోజుది కాదు. ఉందన్నోడురవేల్ నమక్కింగొഴിక్క ఒഴിయాదు, ఒకసారి ఉండి ఒకసారి పోగొట్టుకునే సంబంధం కూడా కాదు మాకు ఇది. జన్మజన్మల సంబంధం. ఏడేడు జన్మలకి ఏనాటికి కూడా నువ్వే మా మధ్యన ఉంటావు. పరమాత్మతో మనకి రకరకాలైనటువంటి సంబంధాలు, ధార్యధారక సంబంధమని, శేషశేషి అని, రక్ష్య రక్షక సంబంధమని, పితృపుత్ర సంబంధమని, ఇలాగా భర్తృభార్యా సంబంధమని ఎన్నో సంబంధాలు ఉన్నాయి మనకి భగవంతుడితో, నవవిధమైనటువంటి సంబంధాలు. కాబట్టి నీతో మాకుండేటువంటి సంబంధం చెరపాలి అనుకున్నా కూడా చెరిగేటువంటి సంబంధం కానే కాదు. అదే మేం చేసుకున్న గొప్ప అదృష్టం. అంతకు మించి మాకు ఇంకా ఏమీ లేదు. మిగిలిన వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యాలంటావా, అవి సాపేక్షములైనవి, మాది నిరపేక్షమైన పుణ్యం. అంటే వాళ్ళు ఏదో కోరికతో కోరుకుంటారు, అయా మా అబ్బాయికి చదువు రావాలి, మా అమ్మాయికి పెళ్ళి అవ్వాలి, మేము ఇల్లు కట్టుకోవాలి, ఇట్లాంటి కోరికలతో. గొల్ల పిల్లలకి అలాంటివి ఏమన్నా ఉన్నాయా అండి కోరికలు? కృష్ణుడు వాళ్ళతో పుట్టి పెరిగాడు, సరే వదిలేయండి, అప్పుడు తెలియదు అనుకుందాం. తర్వాత మధురా నగరానికి రాజయ్యాడు. మరి అప్పుడు పోయి అడిగుండొచ్చుగా ఆయన్ని, ఏమయ్యా నువ్వు ఇంత గొప్ప రారాజు అయిపోయావే, మాకేమన్నా ఇవ్వచ్చు కదా అని చెప్పి అడిగారా ఏమన్నా? ఏనాడు ఎటువంటి ఆశ లేకుండా కృష్ణుడు మాత్రమే మాకు కావాలి, ఇంకా ఏమీ అవసరం లేదని కోరుకున్న నిస్వార్థమైన అతి స్వచ్ఛమైన ప్రేమకి ఉదాహరణే ఈ గోగోపాలురందరూ కూడాను.
కనుక వారి పుణ్యమంతా కూడా సాపేక్షమైతే మాది నిరపేక్షం. అది వారధి సావధి అయినటువంటిది, అది మాదేమో నిరవధి అయినటువంటి. అంటే కోరికలు తీరే అనుకోండి, భగవంతుడిని మర్చిపోతాం మనం. వీళ్ళు అలా కాదు, జన్మ జన్మలకి ఆయన్నే గుర్తుపెట్టుకొని ఉండేవాళ్ళు. అది పాప అవరుద్ధము, మాది పాప విదూరము అన్నారు. ఎన్ని మాటలు మాట్లాడుతుంటే వీళ్ళు, అమ్మో మాకేం తెలియవన్నారే మీరు, ఇంత గొప్ప శాస్త్రచర్చ కూడా చేస్తున్నారు కదమ్మా మీరు, ఎలా వచ్చినాయి మీకు ఎంత జ్ఞానము అంటే, ఎలా వచ్చేదేంటయ్యా, సర్వజ్ఞానాలకు మూలమైన నువ్వు మాతో పాటు ఉంటే, నీతో కలిసిమెలిసి తిరిగితే మాకు మాత్రం రాదు. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని మేమందరం కూడా పొందాం. లేకపోతే నువ్వెక్కడా మేమెక్కడా? పరమాత్మ అయిన నువ్వు మా మధ్య తిరగటమా, మా ఆవుల్ని కడగటమా, మా పశువులన్నిటికీ పేడెత్తటమా, ఆ పశువులకి గడ్డి గాదం వెయ్యటమా, ఇవే నువ్వు చేసే పనులు? ఏమన్నా అర్థం ఉందా స్వామి ఈ పనులకి? నువ్వు అసలు ఏ స్థాయిలో ఉండేవాడివి, మేము ఏ స్థాయిలో ఉండేవాళ్ళము? అలాంటి నువ్వు మా మధ్యకి వచ్చి ఉన్నావే. కాబట్టి మేము సాధారణంగా అంటే నైసర్గికంగా చాలా అజ్ఞానులమే, కానీ నీ సాన్నిధ్యంలో ఉండటం చేత కొద్దో గొప్ప ఏదో జ్ఞానం అట్టా వచ్చిందనుకో, అంత మాత్రాన మమ్మల్ని జ్ఞానులు అని చెప్పి దూరంగా పెట్టమాక నువ్వు. అంటే జ్ఞానులు అని చెప్పేస్తే మళ్ళీ కృష్ణుడు ఎక్కడ దూరం అయిపోతాడో అని వీళ్ళ బాధ. అందుకని అరియాద పిళ్ళగళోం అంబినాళ్ళన్నారు. మళ్ళీ ఏమీ తెలియని జ్ఞానశూన్యులమైనటువంటి పిల్లలమయ్యా మేము, పిల్లలం అంటే ఏమీ తెలియని వాళ్ళమయ్యా అని చెప్పుకోవటం అన్నమాట. ఏమీ తెలియనటువంటి వాళ్ళం కదా మేము. ఉందన్నై సిరుపేర్ అഴైత్తనుం సీరియరుళాది. స్వామి నువ్వు నిన్ను మేము ఏదేదో పేర్లతో పిలిచేసాం, ఇప్పుడు చిన్న పేరుతో పిలిచావని నువ్వేమన్నా బాధపడుతున్నావా, కోపగించుకుంటున్నావా? ఏది చిన్న పేరు అంటే పేరు ఇంత పొడవుగా ఉంటే అది పెద్ద పేరును, ఒకటక్షరం రెండక్షరం ఉంటే చిన్న పేరు కాదుట. అష్టాక్షరీ మంత్రం రాకముందు మిగిలిన మంత్రాలు చాలా గొప్పవిగా ఉండేవి. ఎనిమిది అక్షరాలు కలిగినటువంటి అష్టాక్షరీ మంత్రం రాగానే ఆ పెద్ద పెద్దవి కూడా చిన్నవైపోయినాయి. తర్వాత గోవిందనామం రాగానే ఇప్పుడు అష్టాక్షరీ మంత్రం కూడా గోవిందనామం ముందు చిన్నగానే అనిపించేస్తుంది.
ఇప్పటిదాకా గోవిందనామం చెప్పలేదుగా, ఇప్పుడేగా చెప్పారు. కాబట్టి ఆ చిన్న చిన్న పేర్లతో పిలిచావని నువ్వేమన్నా బా ఇదవుతున్నావా? ఇప్పుడు ఇప్పుడే గోవిందా అనే పేరుతో పిలిచారు కనుక పిలుపులో ఏమీ లేదు, అందరం ఉన్న స్థితిలో తేడా లేదు. ఇప్పుడు జైలర్ ఉన్నాడు అనుకోండి, జైల్లో ఖైదీ జైల్లోనే ఉంటాడు, జైలర్ కూడా జైల్లోనే ఉంటాడు. అంత మాత్రాన ఇద్దరూ ఒకే స్థితి వల్ల ఉన్నారా అక్కడ? అలానే కృష్ణ పరమాత్మని అత్యంత ప్రేమగా చూసుకునే ఈ గొల్ల పిల్లల మధ్య కృష్ణుడు ఉన్నప్పటికీ కూడా ఆయనకి ఏ విధమైన దోషాలు అంటకుండా ఉన్నాడు ఆయన. అన్ని దోషాలు కలిగిన వాళ్ళు వీళ్ళు. కాబట్టి మా దోషాలు ఎక్కడ నీకు అంటుకుంటాయో అనే బాధ వీళ్ళు వ్యక్తం చేస్తున్నారే కానీ కృష్ణ పరమాత్మలో ఉండే సర్వజ్ఞతని వీళ్ళు ఏమాత్రము శంకించటం లేదు. అప్పుడు ఆయన లోకనాథుడైన ఆ స్వామిని ఆరాధిస్తూ చెప్తున్నటువంటి మాట, ఇరైవాని తరాయై పరై. స్వామి, నువ్వు మాకు చేయవలసింది ఒకే ఒక సహాయం. ఏమది? మేము ఏ పర అనే వాయిద్యాన్ని కోరుతున్నామో అది ప్రసాదించు. ఏమిటి ఆ పర అంటే స్వామి సేవాభాగ్యం అనేదే పర అనేది. అది తర్వాత పాశురంలో మనకు తెలియజేస్తుంది తల్లి. కనుక ఆ భాగ్యాన్ని ఎవరివ్వాలి? నువ్వే ఇవ్వాలి. అమ్మా, మన దగ్గర పని చేయడానికి పది మంది వచ్చారనుకోండి, ఆ పది మంది వస్తే పని చేయడానికి అందరూ సిద్ధమే, పని చేయించుకోవాల్సింది ఎవరు? మనం కదా. అలానే భగవానుడికి సేవకుడుగా ఉండటానికి మేము సిద్ధమే, కానీ ఆ సేవ చేయించుకునే భాగ్యం ఎవరివ్వాలి? నువ్వు ఇవ్వాలి. అది మాకు వసంగవయ్యా అని వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు ఆయన. ఈ విధంగా ఒక నిస్వార్థమైన ప్రేమభావంతో తమలో ఉండే అజ్ఞానాన్ని వ్యక్తపరుచుకుంటూనే వచ్చారు తప్పితే మేము గొప్పవాళ్ళమనే అహంకారం ఏ లేశమాత్రం కూడా లేని స్వచ్ఛమైన ప్రేమకి సూచన అయిన వాళ్ళు ఈ గోపికలందరూ కూడా. అటువంటి స్వచ్ఛమైన ప్రేమ మనందరిలో ఉద్భవించాలని ఆకాంక్షిస్తున్న గోదాతల్లి మనను ఈ తిరుప్పావై వ్రతంలో ఈ స్థాయికి తీసుకొని వచ్చి రేపు మనకు తరువాత అంటే ఫలశ్రుతి లాంటి చివర అంటే సారాంశభూతమైన వాక్యాలు మనకు తెలియచేసి చివరిలో ఫలశ్రుతి తెలియచేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుంది. మరలా రేపు కలుద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.